విశ్వకర్మాణాన్ మనసాయ ధ్యాయ ధారావిధాన పరమాత్మ సంప్రద ఏతాంశాని సమసావదందే ప్రపంచం భయేకమాహో యోనస్య యోగితాయ యోనస్సమేప్య
సాంప్రదాయమైన
ఎక్కడి నుంచి స్టార్టింగ్ మీరు అనుకున్నప్పుడు మనం డైరెక్ట్ వెంటనే మీరు ఏదైనా సరే ఒక ఆరు నెలల ముందు చేయండి. ఎందుకంటే ఈ సెప్టెంబర్ పదిహేడవ తారీఖు అనేది ఎప్పుడైనా తప్ప చేయాల్సిందే.
కంపల్సరీ.
ఏ ఎందుకని కలెక్షన్ కూడా ఆరు నెలల ముందు నుంచి మొదలు పెట్టండి.
మనం రెండు వేల పదిహేడు నుంచి
ఇంకా
ఇచ్చిన వాళ్ళు
విఐపి టేబుల్ విఐపి టేబుల్
తమ్ముడు, నీకంటే వాటర్ బాటిల్ గ్లాస్ ఇస్తే
గ్లాసెస్ విడిగా పెట్టాం.
దంపతులు దంపతులు ఇది వచ్చేసరికి అన్నీ కూడాను.
ఆవాహిత శ్రీమాన్ బ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో నమః. విరాట్ విశ్వకర్మ దేవతాభ్యో నమః. స్వస్తిరా భవాద భగవా భవాద భవాద ప్రసన్న భవా స్థిరాసనం గురు దివ్యశ్రీ ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహ.
కొంచెం కొంచెం అన్నా.
మొదటిగా మా గురువు గారు దేవు నరసింహారావు గారు, మరి మెజిస్ట్రేట్ వారిని కూడా మెట్రోపాలిటన్ వారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా సభ్యులందరూ కూడా అలాగే.
ప్రకాశన ఆ ఫ్యాన్
ఏమి ఇప్పుడు ఇంటర్మీడియట్ ఏంటన్నా గ్రూప్ ఏంటి? ఎంపీసీ. శుభ్రంగా పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రాయాలి. పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రాసిన తర్వాత మూడు సంవత్సరాల course, three years course అది.
Stop
ఆ త్రీ ఇయర్స్ కోర్స్ అయిన తర్వాత నీకు ఇమీడియట్గా జాబ్ వస్తుంది. అదే నువ్వు ఇంటర్మీడియట్ అయిన తర్వాత బీకామ్ చేస్తావు, బీకామ్ తర్వాత ఎంకామ్ చేస్తావు, ఎంకామ్ తర్వాత ఇంక అలాగలా చదువుకొని పోవడమే. ఏ అప్పటికల్లా మొత్తం చేంజెస్ అయిపోతాయి. ఎందుకని టెన్త్ అయిపోయినంటే పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రాయి, ఎంట్రన్స్ రాసి నీకు నచ్చిన ఇంజనీరింగ్ గ్రూప్స్ కానీ ఇలా మంచి మంచి గ్రూప్స్ ఉంటాయి. బీ ఫార్మసీ తీసుకున్నావు అనుకో, బీ ఫార్మసీలో ఏమవుతుందంటే ఆ సర్టిఫికెట్ ఉంటే నీకు నెల వచ్చేటప్పుడు పదిహేను వేల రూపాయలు ఇంటికి తీసుకొచ్చి డబ్బులు ఇస్తారు మెడికల్ షాప్ వాడు. మెడికల్ షాప్ పెట్టుకోవాలనుకుంటే ఏముండాలి? B pharmacy certificate. B pharmacy certificate ఉంటేనే కానీ వాళ్ళు మెడికల్ షాప్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఆ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటుంది కదా, నీకు నెలకి పదిహేను వేలు పదివేలు ఎంత డబ్బులు ఇచ్చి ఆ సర్టిఫికేట్ మీద వాళ్ళు షాప్ రన్ చేసుకుంటారు. అది డిప్లొమా చేస్తారు. అలాగే నువ్వు ఇంజనీరింగ్ చేసావు అనుకో, ఇంజనీరింగ్ చేసినా కూడా నీకు త్రీ ఇయర్స్ కనుక నువ్వు వెయిట్ చేసావంటే
అంటే షార్ట్ కట్‌గా వెళ్తాము. బాగా I mean తొందరగా వచ్చిద్ది.
ఓన్లీ మనం తక్కువ చదువుకోవాలి, తొందరగా ఉద్యోగం తెచ్చుకోవాలి, శాలరీ తెచ్చుకోవాలి, మళ్ళీ మన ఎడ్యుకేషన్ ఎలాగా మనం డెవలప్ చేసుకోవాలో అలా అర్థమైంది.
ఈజీగా ఉంటుంది.
అదొక ప్లాన్ ప్లాన్ చేసుకోవాలి, చేసుకుని మంచి పోతుంది.
ఓకే అమ్మా,
బీకామ్ బీటెక్ చేద్దాం అనుకుంటున్నాం అంటే ఎంసెట్ రాయాలి అంతే కదా. నువ్వు ఎంసెట్ ఇవన్నీ చదివే బదులు, ఎంసెట్ రాసే బదులు పాలిటెక్నిక్ ఎంట్రన్స్ టెన్త్ అయిపోయినా ఇప్పుడు ఇంటర్మీడియట్ కదా నువ్వు చదివేది, ఇంటర్మీడియట్ వాడికి పాలిటెక్నిక్ ఉంటుంది కానీ టెన్త్ క్లాస్ అయిపోయినంటే పాలిటెక్నిక్ చేస్తుంటే కనుక నీకు బోలంత టైం కలిసి వస్తుంది. ఓన్లీ ఇప్పుడు మాత్రం అయిపోయింది, ఏదో అయిపోయింది. నెక్స్ట్ మాత్రం ఒక ఫ్యూచర్ ప్లాన్ చేసుకోండి, చేసుకుంటే మంచి జాబ్ వస్తుంది.
అర్థమైందమ్మా నీకు?
గోల్డ్ వర్క్ వచ్చా
కాదు సార్, స్టాఫ్గా జాయిన్ అయ్యాను.
జో స్టాప్ కింద చేస్తా.
గోల్డ్ గురించి మీకు ఐడియా ఉందా?
తక్కువే.
ముందు దాన్ని మీరు డెవలప్ చేసుకోండి. చేసుకుంటే తర్వాత ఫ్యూచర్ జనరేషన్లో ఫ్యూచర్లో మీరే కూడా ఒక జ్యువెలరీ షాప్ మెయింటైన్ చేసుకోవచ్చు. ఏమి ఎందుకంటే భవిష్యత్తు అట్లా ఉంది. చూస్తున్నారు కదా, లోన్స్ ఎలా వస్తున్నాయి. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
టెన్త్.
టెన్త్ క్లాస్ చదువుకున్నారు. మీరు ఇంట్లో కూర్చొని చదువుకునే కోర్సెస్ ఉన్నాయి, లేడీస్ కోసమే చేసిన కోర్సు ఉంది. అది మనం జాబ్ చేస్తూ కోర్సెస్ ఉన్నాయి, ఉమెన్స్ కోర్సు సంబంధించిన ఫుడ్ అండ్ న్యూట్రిషన్ కోర్సు. అది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా సరే ఆ కోర్స్ చేసుకోవచ్చు. అది పాస్ అయితే మూడే మూడు పేపర్లు ఉంటాయి, ఆహారము, పోషణ కోర్సు.
త్రీ పేపర్స్ ఉంటాయి. ఇంగ్లీష్ ఉండదు, లెక్కలు ఉండదు, హిందీ ఉండదు, ఏం ఉండదు, తెలుగులోనే. ఆకుకూరల ఉపయోగాలు నాలుగు ఉపయోగాలు రాస్తే మీకు పది మార్కులు వస్తాయి. అలాంటివి నలభై మార్కులు వస్తాయి. నలుగురు నలభై మార్కులు తెచ్చుకున్న వాళ్ళకి ఇంటర్మీడియట్తో సమానమైన బైపీసీతో సమానమైన సర్టిఫికేట్ వస్తుంది అన్నమాట. అది మీరు జాబ్ చేస్తూ చేసుకోవచ్చు. అది six months course, certificate course అంటారు. ఆ కోర్స్ వాల్యూ వచ్చి ఇంటర్మీడియట్ బైపీసీకి సమానం. దాన్ని అది అయిపోయిన తర్వాత ఇంకా అలా డిప్లొమా కోర్సు అలా అలా చేసుకొని వెళ్తే మీకు సర్టిఫికేట్స్ పెరిగే కొద్దీ మీకు లోన్స్ కానీ అడ్వాంటేజెస్ బాగుంటాయి. అలాంటివి ఏదైనా ఉంటే ఈ నెంబర్ మీ దగ్గర ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మీకు ఏ ఎలాంటి అడ్వైజ్ కావాలన్నా మేము ఇస్తాం. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటంటే డెవలప్మెంట్.
ఖచ్చితంగా దాన్ని వినియోగించుకోండి అమ్మా. ఎందుకంటే సార్ మెజిస్ట్రేట్ మన జడ్జి గారు ఇక్కడ దాకా వచ్చి మన ఏంటంటే ఈ స్వర్ణకార వృత్తిలో ఉండి కూడా భావితరాలకి భవిష్యత్తు లేకుండా విధంగా ఉండే రకంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నాలెడ్జ్ చేస్తూ మరి ఈ రకంగా తోడ్పాటు చేస్తున్నందుకు మరి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మనం. ఎందుకంటే ఇదే కాకుండా ఏ టైం అయినా సరే మీరు ఎలాగా అప్రూవ్ అవ్వాలి, దాన్ని ఏం చేయాలి అనేది కూడా గైడెన్స్ పూర్తి సహాయ సహకారాలతో మీకు ఏర్పాటు చేయగలం. ఓకేనమ్మా? దానికి ఏ రకమైన ఇది కావాలన్నా కానీ మాకు కాంటాక్ట్ చేయండి, జడ్జి గారితో డైరెక్ట్గా మీకు చేపిస్తాం. ఓకేనమ్మా? సంతోషం అమ్మా.